హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది T D P party office తాడేపల్లి ప్రైమ్ లొకేషన్ లో సిక్స్ బెటాలియన్ పక్కన త్రీ ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, అలాగే చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది టీడీపీ పార్టీ ఆఫీస్ తాడేపల్లి పక్కన సిక్స్ బెటాలియన్ దగ్గర నూట ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న త్రీ ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ అండి. ఇది ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. చాలా గ్రాండ్ గా ఉందండి. ఇక్కడ చూడొచ్చండి మనం ఇప్పుడు పక్కనే సందులాగా ఇచ్చారండి. ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. కిందంతా కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారండి ఫ్లోర్ అంతా కూడా. అలానే వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టున్నాయండి. సిమెంట్ ర్యాక్స్ కూడా చేసి ఉన్నాయండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేసిందండి. విండోస్ అన్ని పీవీసీ స్లైడ్ డోర్స్ అనేవి ఇచ్చారండి. ఇప్పుడు మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, గ్యాస్ కట్ ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. యూ షేప్ ప్లాట్ఫామ్ అనేది ఇచ్చారండి. మిక్సీస్, గ్రైండర్స్ పెట్టుకోవడానికి స్టోరేజ్ అనేది చాలా బాగుందండి. అలానే సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారండి. పైన స్టోరేజ్ కోసం అటక కూడా ఉందండి. అలానే పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఉందండి కిచెన్ లో. ఇక్కడ చూసుకోవచ్చు మనం. సో ఇప్పుడు మనం వాష్ ఏరియాలో అయితే ఎంటర్ అవుతున్నాం అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారండి. అలానే వాల్స్ కి టైల్స్ అనేవి పై వరకు ఫినిషింగ్ ఇచ్చారండి. ఇక్కడ పైన కూడా అటకా కూడా ఇచ్చారండి స్టోరేజ్ కోసం. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లో ఎంటర్ అవుతున్నాం అండి. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కింద అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి. అలానే సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయండి. సిపివిసి విండోస్ అనేది ఉన్నాయండి. అలానే పైన సీలింగ్ అంతా కూడా పిఓపి సీలింగ్ చేస్తుందండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఇది కమోడ్, వెస్ట్రన్ కమోడ్ పాయింట్ అండి. దీనికి కింద ఫ్లోర్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోర్ ఇచ్చారండి. టైల్స్ పై వరకు ఇచ్చారండి. దీనికి వెంటిలేషన్ పరంగా కూడా ఇది చాలా బాగుందండి. ఇక్కడ చూసుకోవచ్చండి మనం ఇప్పుడు స్క్రీన్ లో కజారియా టైల్స్ అనేవి యూజ్ చేశారండి. సో ఇప్పుడు మనం విండో నుంచి చూడొచ్చండి. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూసుకోవచ్చండి. ఇప్పుడు మనం మా చిల్డ్రన్ బెడ్రూమ్ లో అయితే ఎంటర్ అయ్యామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అలానే సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయండి. వాల్ అన్ని కూడా వాల్స్ కేర్ పెట్టున్నాయండి. అలానే సిపివిసి స్లైడ్ విండోస్ అయితే ఉన్నాయండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్ అనేది ఇచ్చారండి. ఇక్కడ మనం చూసుకోవచ్చండి అంతా కూడా. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. వెస్టర్న్ కమోడ్ పాయింట్ అనేది ఇచ్చారండి. కింద అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అలానే పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. సో ఇదే విధంగా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అనేది సేమ్ ఇలానే టూ బిహెచ్కే ఇలా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. మరియు సింగిల్ బెడ్రూమ్ లా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది న్యూ బిల్డింగ్ అండి. ఇక్కడ మనం చుట్టూ చూసుకోవచ్చండి. అంతా కూడా ఇది రెసిడెన్షియల్ జోన్ అండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి ఇది. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి వచ్చిందండి. కోటి ఇరవై లక్షలకు సేల్ అనేది వచ్చిందండి.
సో ఇప్పుడు ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మీ రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.